రేఖ, లంచ్ స్పెషల్ అయిపోయినాయి అన్నీ.
అన్నీ అయిపోయినాయండి.
చాలా చేసినట్టు కనపడుతుంది.
చాలా చేస్తానా రండి, ఆ చాలా ఏంటో మీరే చూసేద్దరు కానీ.
చూపించైతే.
ఇంకా పొద్దున్న అన్నట్టే కొబ్బరికాయ శనగపప్పు ఫ్రై, అలాగే శనగకట్టు అన్నాను కదా, శనగకట్టు చారు, ఇంకా వడియాలు చారులోకి, అలాగే కారపొడి. ఏం కారపొడి? ఉసిరికాయ కారపొడి. బాటిల్ నిండా చేశాను, అప్పుడే సగానికి అయిపోయింది. అంతలా తినేస్తున్నారు దీన్ని. ఇంకా రైస్ అలాగే ఉండాలి కదా, వేడి వేడి రైసు, ఇంకా పెరుగు. ఈరోజు లంచ్ స్పెషల్స్ అవుతాయి ఇయే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా లంచ్ స్పెషల్స్ చూసారు కదా, శనగపప్పు కొబ్బరి ఫ్రై అయితే రెసిపీ చేశాను. అలాగే శనగ కట్టు కూడా రెసిపీ చేశానండి. ఇంకా కారప్పొడి మీకు రెసిపీ పెట్టేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ కారప్పొడికి. అందరికీ thank you అండి. ఈ రెసిపీలు రెండు కూడా రేపు పెడతానండి. వాళ్ళ.